Bezawada news BTV ప్రేక్షకులందరికీ శుభోదయం. మీ అందరికీ దసరా సందర్భంగా ప్రత్యేకంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదాం. అంటే ప్రధానమైన వార్తలన్నీ కూడా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. చాలామంది ఆ వార్తలు కూడా వినే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఎవరు వృత్తుల్లో వాళ్ళు బిజీగా మారిపోయారు. ఇంట్లో పరిస్థితులు కావచ్చు, బయట పరిస్థితులు కావచ్చు, ప్రస్తుతం బయట సమాజంలో జరుగుతున్న అంశాల మీద చాలామంది దూరంగా ఉంటున్నారు. అటువంటి వారికి ఉపయోగపడే రీతిలో ఒక చిరు ప్రయత్నమే ప్రతిరోజు ఉదయం వేళల్లో మీకు ఈ వార్తలు వినిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు శ్రీకారం చుట్టాను. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ప్రతిరోజు ఉదయాన్నే మీకు వార్తలు అందించి మీ అందరికీ కూడా సమాజం మీద ఒక అవగాహన కల్పించడానికి ఒక సీనియర్ జర్నలిస్ట్గా మా నా వంతు కృషి చేస్తున్నాను. అయితే మీరందరూ కూడా అదేవిధంగా ఆదరిస్తున్నారు. మరి bezawada news బీటీవీని ఆదరించి పది మందికి తెలియజేసి ఈ వార్తలందరికీ అందేలాగా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే షేర్ చేయమని కోరుకుంటూ ఈరోజు ప్రధాన వార్తల్లోకి వెళ్ళిపోదాం. అమరావతి ఓఆర్ఆర్ రై రై అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే ఓఆర్ఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టును పట్టాలెక్కించేందుకు వేగంగా అడుగులు, పాత సలహా సంస్థకు కొనసాగించేందుకు అనుమతి. అంటే పాత సలహా సంస్థ ఒకటి ఉంది, వాళ్ళకి వాళ్ళతో కొనసాగించేందుకు అనుమతి ఇచ్చారంట. ఔటర్ రింగ్ రోడ్డు సంబంధించి ఆ త్వరలో అమరావతి చుట్టూతా ఔటర్ రింగ్ రోడ్డు అనమాట. క్షేత్రస్థాయిలో మరోసారి అలైన్మెంట్ పరిశీలన, ఐదు జిల్లాల్లో భూసేకరణకి అధికారులు నియమించాలని లేఖలు, ఏ పథకంలో చేరుస్తామని చేరుస్తారనేది స్పష్టత రాగానే భూసేకరణ ప్రక్రియ, అంటే ఔటర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ కూడా చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి తుది అలైన్మెంట్ ఖరారుకు పరిశీలన చేస్తున్నారంట. అంటే ప్రస్తుతం అయితే మాత్రం ఆ త్వరలోనే ఔటర్ రింగ్ రోడ్డుకి ఆ పట్టాలు ఎక్కనున్నట్టుగా అయితే మాత్రం చెప్తున్న అంశం ప్రధానంగా. అయితే చెన్నైలో చెన్నై ఎయిర్ షోలో అపశృతి, ఎండ తీవ్రతకు ఐదుగురు మృత్యువాత, బీచ్ రోడ్లో దారుణం, వివిధ రాష్ట్రాల నుంచి తరలొచ్చిన పదిహేను లక్షల మంది. మరి చెన్నైలో ఎయిర్ షో సమయంలో రద్దీగా ఉన్న చెన్నై మెరీనా మెరీనా బీచ్ తీరం గురించి ఒక వార్త అయితే ఇచ్చారు. అక్కడ అపశృతి చోటు చేసుకుందంట. దాదాపు ఐదుగురు మృతి చెందినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ముత్యాల పందిరిలో మలయప్ప వైభవం అంటూ తిరుమల శ్రీవారి ఆలయంలో రంగనాయకుల మండపంలో స్నపన ఆ తిరుమంజనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండపాన్ని రంగురంగులతో పుష్పాలతో అలంకరించారు. దానికి సంబంధించిన ఒక ఫోటోతో ఒక మంచి వార్త ఇచ్చారు. అదేవిధంగా అంతర్జాతీయ డ్రోన్ సమిట్ విజయవాడలో ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో నిర్వహణ. మరి చూడండి, దేశవ్యాప్తంగా వెయ్యి మంది ప్రతినిధులు హాజరవుతున్నారంట. కృష్ణా తీరంలో ఐదు వేల డ్రోన్లతో ప్రదర్శన.
కృష్ణా తీరంలో ఐదు వేల డ్రోన్లతో ప్రదర్శన, పాల్గొననున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చూడండి, అంతర్జాతీయ డ్రోన్ సమ్మిట్ అంటూ ఈ విజయవాడలో ఇరవై రెండో తారీఖున ఇరవై మూడో తేదీన నిర్వహించేందుకు సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. మరి దానికి సంబంధించి రాష్ట్ర పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ కూడా ఈ విషయాన్ని వెల్లడించారంట. డ్రోన్ సాంకేతికతను కొన్ని అవసరాలకు కాకుండా ప్రజా వినియోగానికి కూడా వీలుగా తీర్చిదిద్దాలనే సదస్సు ప్రధాన లక్ష్యం అన్నారు. సమ్మిట్ లోగో హ్యాక్థాన్లో షేర్ల నమోదుకు వెబ్సైట్లను కూడా విజయవాడలోని ఏపీ ఫైబర్ నెట్ కార్యాలయంలో ఆదివారం ఆవిష్కరించారంట. ఈ నెట్ కార్యాలయంలో ఆ ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా డ్రోన్ తయారీ, పరిశోధన, టెస్టింగ్ రంగంలో ఉన్న రెండు వందలకు పైగా కంపెనీలు సదస్సులో పాల్గొంటున్నాయంట. దానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో కృష్ణా తీరంలో దాదాపు మరి చూసుకోవచ్చు వెయ్యి మందికి పైన ప్రతినిధులు హాజరయ్యి మరి డ్రోన్లు సంబంధించిన సమిట్కి పాల్గొన్నట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. క్రీడా వేడుకలకు వేదికలేవి? రెండు వేల ఇరవై ఏడు జాతీయ క్రీడలకు ఆతిథ్యం ఇవ్వాలని సీఎం ఆదేశం. విజయవాడ, విశాఖ, కాకినాడ, తిరుపతిలో నిర్వహణ. నాలుగు చోట్ల నిర్వహించిన చాలని మైదానాలు, సౌకర్యాలు. ఖేలో ఇండియా నిధుల సాధనలో వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం అంటూ ఆ ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే క్రీడా వేడుకలకు వేదికలు లేని నేపథ్యంలో ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, గత నాలుగేళ్లలో ఖేలో ఇండియా పథకానికి కేంద్రం కేటాయించిన నిధులు సంబంధించి అందులో ఏపీకి కేటాయించింది, దేశంలో అత్యధికంగా నిధులు వినియోగించుకున్న రాష్ట్రాలు వివరాలు కూడా వివరించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైకేమో మిజోరాం ఇచ్చారంట, ఇరవై ఇరవై ఒకటికేమో నాగాలాండ్కి ఇచ్చారు, ఇరవై ఒకటి ఇరవై రెండులోనేమో గుజరాత్కి ఇచ్చారు, ఇరవై రెండు ఇరవై మూడులో ఉత్తరప్రదేశ్కి ఇచ్చారు, ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒడిశాకి ఇచ్చారు. అంటే ఏపీకి ఏమి ఇవ్వలేదనే విషయాన్ని ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా రైళ్లు అయితే మాత్రం కిటకిటలాడుతున్నాయి, సీట్లకు కటకట అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే దసరా పండుగ నేపథ్యంలో సెలవులు వచ్చినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ తమ సొంత ఊర్లకు అదేవిధంగా వివిధ ప్రాంతాలకు వెళ్ళటానికి సమాయత్తం అవుతారు కాబట్టి మరి విజయవాడ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల రద్దీ అయితే పెద్ద ఎత్తున ఉన్నట్టుగా అయితే ఇటు ఒకవైపు దసరా మహోత్సవాలు, దుర్గాభవ దుర్గాభవాని దర్శించ దర్శించుకునేందుకు అదేవిధంగా భవానీలు కూడా పెద్ద ఎత్తున పోటెత్తున్న నేపథ్యంలో విశాఖ విజయవాడ రైల్వే స్టేషన్ అయితే మాత్రం కిటకిటలాడిపోతుంది. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. విశాఖ ఉక్కు భూములు అమ్మేద్దామను అమ్మేద్దామన్నారు జగన్, pawan kalyan ప్రశ్నకు కార్మికులు సమాధానం. విశాఖ ఉక్కు భూములు అమ్మేద్దామన్నారు జగన్ అంటూ pawan kalyan ప్రశ్నకు కార్మికులు సమాధానం ఇచ్చారంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మీ ఆందోళన కేంద్రం దృష్టికి తీసుకెళ్తా అని pawan kalyan హామీ ఇచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం, అద్దాల పరిశ్రమకు శాపం, విస్తరణపై పునరాలోచన సెయింట్ గోబైన్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. కానీ గమనించింది ఏంటంటే చిన్న పరిశ్రమల ప్రోత్సాహకాలకి పదివేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, అందుకు అనుగుణంగా ప్రతిపాదనలు, ముసాయిదా పాలసీ ప్రభుత్వ అంచనాలంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే సో సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలకు మొత్తంగా పదివేల ఐదు వందల ఎనభై ఆరు కోట్లు ప్రోత్సాహకాలు అందించాల్సిన అవసరం ఉంటుందని ప్రభుత్వం అంచనా వేస్తుందంటే, ఈ రంగంలో ఏటా సుమారు రెండు వేల కొత్త యూనిట్ల ఏర్పాటుకు అవకాశం ఉందని భావిస్తుందంట. ఈ లెక్కన రాబోయే ఐదేళ్లలో పదివేల కొత్త యూనిట్లు ఏర్పాటు అవుతాయి. ప్రధానంగా చిన్న పరిశ్రమల ద్వారాగా నాలుగు పాయింట్ పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించే సాధించాలని ప్రభుత్వ లక్ష్యంగా నిర్దేశించుకుందంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ ముత్యాల పందిరిలో మలయప్ప వైభవం సంబంధించి మరి చూసుకోవచ్చు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఆదివారం రాత్రి ముత్యపు పందిరి వాహనమై వైభవంగా జరిగింది. రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీవారు ఊరేగుతూ భక్తకోటికి అభయ ప్రదానం చేశారు. ఆ ఉదయం సింహవాహ సేవలోనే యోగా నాగ సింహుని రూపంలో స్వామివారి దర్శనం ఇచ్చారు. మధ్యాహ్నం శ్రీవారి ఆలయంలో స్నపన తిరుమంజనం ఘనంగా జరిగింది. బ్రహ్మోత్సవాలు అత్యంత ప్రాధాన్యమైన గరుడ వాహన సేవ మంగళవారం నిర్వహించనున్నారంట. గరుడ సేవ మంగళవారం నిర్వహించనున్నారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చెన్నై ఎయిర్ షోలో అపశృతి, ఎండ తీవ్రతకు ఐదుగురు మృత్యువాత. మరి చెన్నై బీచ్ రోడ్లో ఆదివారం నిర్వహించిన వైమానిక దళ ఎయిర్ షోలో విషాదం చోటు చేసుకుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల అన్ని వైపుల నుంచి వాహనాలు వచ్చేయడంతో చాలా మంది సొమ్మసిల్లు పడిపోయారు. అందులో రాత్రి పదిన్నర గంటల అందిన సమాచారం ప్రకారం అయితే ఐదుగురు మరణించినట్టుగా తెలుస్తుందంట. చూడండి మరి పరిస్థితి. మరి రద్దీ రైల్లో ఎక్కడానికి కూడా ప్రయాణికులు తొక్కిసలాట కూడా జరిగిందంట రైలుకు సంబంధించి అక్కడ చెన్నైలో. మరి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. సికింద్రాబాద్ వాస్కోడి గామాకు రైలు ప్రారంభం. చూసుకోండి, సికింద్రాబాద్ సికింద్రాబాద్కి వాస్కోడిగామా మధ్య ప్రవేశపెట్టిన నూతన ఎక్స్ప్రెస్ రైలుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదివారం సికింద్రాబాద్ స్టేషన్లో జెండా ఊపి ప్రారంభించారు. అదొక వార్త వచ్చింది. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, కెనడాలో వెయిటర్ ఉద్యోగాల కోసం భారతీయ విద్యార్థులు బారులు. అంటే వెయిటర్ ఉద్యోగానికి కూడా భారతీయ విద్యార్థులు అక్కడ బారులు తీరారు. ఎక్కడ? కెనడాలో. అదొక వార్త ఇచ్చారు. ఇక చకచక శ్రీవారి లడ్డూల పంపిణీ, ఆధార్ స్కానింగ్ యంత్రాల ఏర్పాటు. చకచక శ్రీవారి లడ్డూల పంపిణీకి సంబంధించి ఆధార్ స్కానింగ్ యంత్రాలు కూడా ఏర్పాటు చేశారంట. అదొక వార్త ఇచ్చారు. తమిళనాడు సిద్ధులు సాధువులు నేల, తమిళనాడు సిద్ధులు సాధువులు నేల pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. అరేబియా సముద్రంలో అల్పపీడనం, పది రాష్ట్ర పది తర్వాత రాష్ట్రాల్లో వర్షాల జోరు అంటూ వర్షాలు బాగా పడతాయని బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. మరి అదేవిధంగా ఇరవై మూడు కోట్లతో మొబైల్ జనరేటర్లకే అధిక ఖర్చు, వరద సహాయ సహాయ వ్యయంపై దుష్ప్రచారాన్ని ఖండించిన రెవెన్యూ ప్రత్యేక సిఎస్ సిసోదియా చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు.
వరద సాయం అందని వారి ఖాతాల్లో నేడు నగదు జమ. ఎన్టీఆర్ జిల్లాలో పదిహేను వేలు, అల్లూరు జిల్లాలో నాలుగు వేల ఆరు వందల ఇరవై మందికి బాధితులకు లబ్ధి. అంటే చూడండి, ఈరోజు వరద సాయం అందని వారి ఖాతాల్లో కూడా నేడు నగదు జమ పడవనుందంట. మరి ప్రతి ఒక్కరికి తెలిసేలా ఒక వార్త ఇచ్చేశారు. ఓకే, ఇంకా అదేవిధంగా చూసుకోవచ్చు, ఢిల్లీ పర్యటనలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మరి ఢిల్లీ పర్యటనలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వెళ్తున్న నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. అంగళ్ళు ఘటనలో చంద్రబాబుపై తప్పుడు ఫిర్యాదు, ఫిర్యాదుదారుని పోలీసులు నోటీసు, దర్యాప్తునకు సహకరించలేదని అభియోగం. మరి ఆ అంగళ్ల ఘటనలో అన్నమయ్య జిల్లా ముదినేడు ఠాణాలో ముఖ్యమంత్రి చంద్రబాబుపై నమోదైన కేసులో ఫిర్యాదుదారుడు పోలీసులు నోటీసు జారీ చేశారంట. దర్యాప్తును సహకరించడం లేదని, ఆధారాల కోసం పలుమార్లు సంప్రదించిన నోటీసులు ఇచ్చినా స్పందించడం లేదని అతనిపై అభియోగాలు మోపారు. అతనిది తప్పుడు ఫిర్యాదుగా పేర్కొంటూ ఏమైనా అభ్యంతరాలు ఉంటే వారం రోజుల్లో మదనపల్లి కోర్టులో సమర్పించాలని ఫిర్యాది ఉమాపతి రెడ్డి అందజేసిన తాకీదులో పేర్కొన్నారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చిన దుర్గమ్మ అమ్మవారు నిన్న లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారు. అదేవిధంగా కూష్మాండ దుర్గగా అలంకారంలో శ్రీశైలేశ్వరి, మరి శ్రీశైలంలో కూష్మాండ దుర్గగా భ్రమరాంబ దేవి అమ్మవారు దర్శనమిచ్చారు. అదొక వార్త ఇచ్చారు. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలు అదొక వార్త ఇచ్చారు. శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, మరి తితిదిపై అవాస్తవాలు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అంటూ ఈవో శ్యామలరావు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. గ్రామ దేవత ఆలయానికి దారి చూపిన చంద్రబాబు, మరి నారావారిపల్లిలో నాగాలమ్మ ఆలయానికి దారి చూపించారంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఈ సెలవుల్లో ఆడుతూ పాడుతూ చదివేస్తుంటే అంటూ ఒత్తిడి లేని చదువులు ఈ బడు సొంతం, విద్యార్థి సమగ్ర వికాసానికి పునాదులు, సామాజిక అవగాహన, శాస్త్రీయ పరిశీలన, టీచర్లు పిల్లలు కలిసి ఆటపాటలు అంటూ మనం చూసుకోవచ్చు. ఆగిరిపల్లి, మరి ఆ ఆగిరిపల్లిలో చక్కగా ప్రశాంతమైన వాతావరణం నడుమ పాఠాలు చెప్తున్న దానికి సంబంధించి ఒక వార్త అయితే హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా పదకొండు వేల కోట్లు ఖర్చు చేసినా ఏది పూర్తి ప్రయోజనం, హంద్రినీవా సుజల స్రవంతి జలాలు చివరికి చివరి వరకు ఎలా, కాలువ లైనింగ్ అత్యవసరం, వచ్చే సీజన్ నీళ్లు ఇవ్వాలంటూ ఇదే మార్గమా, వెడల్పు సామర్థ్యం పెంపు, ఆ తర్వాత దశల్లో త్వరలో సీఎం చంద్రబాబు వద్ద సమావేశం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. వరద బాధితులకు రెడ్ క్రాస్ సాయం, కోటి విలువైన వంట సామాగ్రి పంపిణీ, కోటి రూపాయలు విలువైన వంట సామాగ్రి పంపిణీ చేశారంట, అదొక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా జగన్మాత జగన్మాత సేవలో నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ సభ్యుడు కూడా ఉన్నారు. రాజగోపురం ప్రాంగణంలో ఆయన కొన్ని సేవలు అందించిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. తిరుమల ప్రసాదాలు ఇప్పుడు ఎంత బాగున్నాయి, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. జగన్ అవినీతికి రుషికొండ ప్రత్యక్ష సాక్ష్యం, అమరావతిలో ఐదు వందల కోట్ల మెగా ప్రాజెక్టు కేంద్రం సుముఖం, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు.
వదిలేయండి లేదా మాకు వాటా ఇవ్వండి, మద్యం దుకాణాల దరఖాస్తులు వేయొద్దంటూ వ్యాపారులను హెచ్చరిస్తున్న కొందరు ఎమ్మెల్యేలు. వదిలేయండి లేదా మాకు వాటాలు ఇవ్వండి అని అడుగుతున్నారంట. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఇదే పరిస్థితి. ఆశించే స్థాయిలో దరఖాస్తులు రాకపోవడానికి ఇదే ప్రధాన కారణం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మిగిలింది మూడు రోజులే, ఇప్పటికి వచ్చినవి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై నాలుగు దరఖాస్తులే. అంటే ఎమ్మెల్యేల నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేక హెచ్చరికలు రావడం వల్ల చాలా మంది వేయట్లేదు అనేది ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా స్థానిక భాషల్లో విద్యాబోధనతో ప్రగతి, భగత్ సింగ్ మేనల్లుడు ఆచార్య జగన్ జగన్మోహన్ సింగ్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ధర్మవరం పురప పుర కమిషనర్ మల్లికార్జునకు ఎట్టకేలకు బదిలీ. లాటరీలో పాల్గొనేందుకు అధికృత అనుమతి ఇవ్వచ్చు, ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. త్రుటిలో తప్పించుకున్న మావోయిస్ట్ దంపతులు. అదేవిధంగా మరో ఆరుగురు మావోయిస్టుల మృతదేహాల గుర్తింపు. ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్, దంతెవాడ జిల్లాల్లో సరిహద్దుల్లో ఎదురుకాల్పుల్లో మృతి చెందిన ముప్పై ఒక్క మంది మావోయిస్టులకు సంబంధించి వాళ్ళ మృతదేహాలు గుర్తించారంట. మరో ఆరుగురు మావోయిస్టు మృతదేహాలు గుర్తించారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. రెండున్నరేళ్లలో పూర్తి చేయాల్సిందే, రాజధాని స్థలాలు తీసుకున్న సంస్థలకు ప్రభుత్వం షరతు. మరి రాజధాని ప్రాంతంలో చాలా మంది స్థలాలు తీసుకొని పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని ఇలా చెప్పడం జరిగింది. అయితే రెండున్నరేళ్లలో పూర్తి చేయాల్సిందే అని గట్టిగా హెచ్చరికలు అయితే జారీ చేశారు. తొమ్మిది నెలల్లో కేంద్రీయ విద్యాలయం కూడా అక్కడ ఏర్పాటు చేస్తారంట ఒక తొమ్మిది నెలల్లో. చిన్నారి హత్య ఘటనపై జగన్ దుష్ప్రచారం, ఫరూక్ షిబ్లీ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ వార్త ఇచ్చారు. గాలి నుంచి నీటి జననం కూడా వస్తుందనేది మరి శాస్త్రవేత్తలు రూపొందించిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. తొలిసారిగా వీక్షించిన శాస్త్రవేత్తలు. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మరి దసరా నేపథ్యంలో సుందర రూపిణి, సుమధుర భాషిని, లలితా త్రిపుర సుందరి నీరాజనం నాలుగో రోజు దుర్గుడికి భక్తుల భక్తజన వెల్లువ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఈ రోజు అమ్మవారు దర్శనం ఏంటంటే శ్రీ మహాచండీదేవిగా అమ్మవారు ఈరోజు అందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. మరి భక్తులందరూ దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పై వంతెన పైనే మెట్రో వారధి, భూసేకరణ భారం లేకుండా నిర్మాణం, సుదీర్ఘ పై వంతెనల ఆకృతులే కీలకం, మెట్రో ఎన్హెచ్ఏఐలు సమావేశం నేడు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం పై వంతెనల పైనే మెట్రో వారధి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. తిరువూరుకు సమన్వయ కమిటీ, తప్పులను సరిదిద్దుకుంటానని ఎమ్మెల్యే హామీ, పోటాపోటీగా రెండు సమావేశాలంటూ ఒక వార్త ఇచ్చారు. ధర్మచక్రానికి కొత్తవన్నీ నిర్లక్ష్యంగా వదిలేసిన గత వైకాపా ప్రభుత్వం అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి మనకు తెలుసు, మనకి ఇక్కడ గుంటూరు వెళ్లే మార్గంలో ధర్మచక్రం ఒకటి ఉంది, కొత్తవన్నీ తీసుకొస్తున్నారంట. నిర్లక్ష్యంగా వదిలేసిన వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యానికి దారుణంగా ఉన్న నేపథ్యంలో దాన్ని మొత్తం శుభ్రం చేస్తున్నారంటే అదొక వార్త ఇచ్చారు. ఇక పానీయాలు తాగరు తినేస్తారు అంటూ ఒక వార్త. చల్లగా చెరుకు రసం, పళ్ళ రసం తాగాలంటే అందులో ఏ నీళ్లు కలుపుతారో, ఎక్కడ తయారు చేసిన ఐసు ముక్కలు చేస్తారో అని ప్రతి ఒక్కరు భయపడి వెంటాడుతుంది. ఇప్పుడు అలాంటి భయం లేదు, ఎప్పుడు జ్యూస్ తాగడమేనే అని ఒక పౌడర్ పౌడర్లా తింటే ఎలా ఉంటుందో అనుకునే వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెరుకు రసం కానీ ఇవన్నీ కూడా పౌడర్ లాగా తింటే ఎంత బాగుంటుంది అనేది ఒక అంచనా వేసి ఒక మిషన్ తయారు చేశారు. అదొక వార్త ఇచ్చారు. లోకేష్ చేయూత చిన్నారికి భవిత, ప్రాణాపాయ స్థితిలో ఆదుకున్న ప్రజా దర్బార్ అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి జగ్గయ్యపేట ప్రాంతానికి సంబంధించి ఒక చిన్నారికి చేయూతనిచ్చారంట లోకేష్, దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. ఎనిమిదిన ఉద్యోగ మేళాలు, మనం ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ నెల ఎనిమిదో తేదీన ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నట్ట రాష్ట్ర నైపుణ్య నైపుణ్యాభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కల్పన శాఖ, డిఆర్డిఏ, సీడా సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదిన నగరంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, అదేవిధంగా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ శిక్షణా కేంద్రంలో ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నారంట. నైపుణ్య సంస్థ జిల్లా అధికారి శ్రీనివాసరావు ఈ సందర్భంగా కొన్ని వివరాలు వెల్లడించారు. మరి పదో తరగతి పీజీ పదో తరగతి నుంచి పీజీ వరకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు యువత అర్హులు అన్నారు. ఎంపికైన వారికి నెలకి పదివేల నుంచి నలభై వేల వరకు వేతనం వస్తుంది. మరిన్ని వివరాలకి మీకు ఒక ఫోన్ నెంబర్ చెప్తాను, ఆ వివరాలకి ఫోన్ నెంబర్ ఫోన్ చేయమని చెప్పి ఒక వార్త అయితే ఇచ్చారు. Nine three four double seven seven nine zero three two polytechnic కళాశాలకు సంబంధించిన ఫోన్ నెంబర్ అది. అదేవిధంగా nine seven triple zero two five eight triple three ఇది ఎన్ఏసి ఫోన్ నెంబరు. ఎవరికైనా అవసరం ఉంటే ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ద్విచక్ర వాహనం ఢీకొని వృద్ధుడు మృతి చెందాడు. ఎక్కడంటే రైల్వే స్టేషన్ వెళ్తున్న ఓ వృద్ధుడిని ద్విచక్ర వాహనదారుడు గుద్దడంతో గవర్నర్పేట పోలీసులు కేసు నమోదు చేశారు. అదొక వార్త ఇచ్చారు. ఎల్ఐసి కార్యాలయంలో మంటలు, ఎల్ఐసి భవానీపురంలోని ఎల్ఐసి కార్యాలయంలో మంటలు తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగిందంటే దానికి సంబంధించి ఒక వార్త. టవర్ల నిర్మాణం అడ్డుకున్న రైతులు నున్న బైపాస్లో ఉద్రిక్తత, అదొక వార్త ఇచ్చారు. అక్రమంగా తరలిస్తున్న యాభై గోవులు స్వాధీనం, మరి గంపలగూడెంలో, కృష్ణా జిల్లా గంపలగూడెంలో జరిగింది, అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, విధి విలయం, వీధి విలాపం, వివరాలు తప్పుగా నమోదు, పరిహారం రాక బాధితుల ఆవేదన. మరి ప్రతిరోజు జరుగుతున్న అంశాలే. బుడమేరు వరద బాధితులకి ఇప్పటికీ చాలా మందికి డబ్బులు రాలేదు, దానికి సంబంధించి ఇంకా బాధలు ఎదుర్కొంటూనే ఉన్నారు. అదొక వార్త ఇచ్చారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఒక దసరా ఉత్సవాల్లో భాగంగా ఆరు నిమిషాల్లో అమ్మవారి చరిత్ర అబ్బురపరిచిన లేజర్ షో, లేజర్ షో ద్వారాగా అమ్మవారి చరిత్రను వివరిస్తున్నారంట. మరి అమ్మవారిని రాత్రి వేళ సమయంలో దర్శించుకునే ప్రతి ఒక్కరికి ఈ లేజర్ షో అనేది చూస్తే అర్థమైపోతుంది, అమ్మవారి చరిత్ర ఎలా ఉంటుంది ఏంటనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మంటల్లో బీరుట్, కొనసాగుతున్న ఇజ్రాయెల్ వైమానిక దాడులు, గాజాలో మసీదు పాఠశాలపై బాంబులు, ఇరవై ఆరు మంది మృతి. ఇంకా ఈ యుద్ధం ఆగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే యుద్ధం వల్ల ప్రజలే ఇబ్బంది పడుతుంటారు కాబట్టి మరి ఇరాను ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వేదిక పైన గుండెపోటు, కుప్పకూలిన రాముడి పాత్రధారి చికిత్స పొందుతూ మృతి. మరి ఢిల్లీలోని ఒక ప్రదర్శన ఒక ప్రదర్శనలో రాముడి పాత్ర పోషించిన వ్యక్తి వేదిక మీదనే గుండెపోటుతో కుప్పకూలారంట. దీంతో అతన్ని ఆసుపత్రికి తరలించిన ప్రాణాలు దక్కలేదు. మరి అతను బాధితుడు సునీల్ కౌశిక్గా గుర్తించారంట. మరి చాలా ప్రదర్శనలు చేసిన ఆయన మరి మృతి చెందారని ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఒక వెయ్యి ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల విలువైన మెఫెడ్రాన్ పట్టివేత మధ్యప్రదేశ్లో ఘటన. మెఫెడ్రాన్ అంటే డ్రగ్, ఆ డ్రగ్ను పట్టుకున్నారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. విధ్వంసకర పాలన అడ్డు అడ్డుకోవాలి, అధికారంలోకి వచ్చిన రోజే సరిహద్దులు మూసేస్తా, ట్రంప్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా విద్యుత్ ఉచితంగా ఇస్తే భాజపా తరఫున ప్రచారం చేస్తా, ప్రధాని మోదీ కేజ్రీవాల్ సవాల్. విద్యుత్తుని ఉచితంగా ఇస్తే మరి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రచారం చేస్తానని ప్రధాని మోదీ కేజ్రీవాల్ సవాల్ విసిరారు. అదొక వార్త ఇచ్చారు. ప్రయాణికులకు అసౌకర్యం కలిగిస్తే చర్యలు, అన్ని జోన్లకు రైల్వే బోర్డు ఆదేశం. మరి ప్రయాణికులకి ఎవరైనా అసౌకర్యం కలిగిస్తే చర్యలు తీసుకుంటామనే ఒక వార్తను అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు హర్యానాలో మరి దాదాపు అక్కడ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మరి అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైందంట. అంటే బాగానే వచ్చారు, మన తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, నాటి సీఎం కార్యాలయంలోనే కుట్రకు బీజం, పిఎస్ఆర్ ఆదేశాలతో కాంతిరాణా విశాల్ గున్ని కథ నడిపించారు. వైకాపా నేత విద్యాసాగర్ ఉన్నతాధికారులను ప్రభావితం చేశారు. విజయవాడ కోర్టులో న్యాయాధికారి ఎదుట కాదంబరి జత్వాని వాంగ్మూలం ఇచ్చారంట. మరి ఆ నాటి సీఎం కార్యాలయంలోనే కుట్రకు బీజం వేశారనేది ఒక వార్త అయితే ఇచ్చారు. విశాఖ డైరీ నుంచి వైకాపాకు రెండు వందల కోట్ల మళ్లింపు, janasena నాయకుడు పీతల మూర్తి యాదవ్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అమృత్సర్లో పది కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం. అమృత్సర్లో ఢిల్లీ ఢిల్లీ దగ్గర దాదాపు పది కోట్ల విలువైన డ్రగ్స్ కూడా స్వాధీనం చేస్తున్నారంట. ఇది మొత్తంగా ఈరోజు ప్రధాన అంశాలు ఏంటంటే మన అమరావతి చుట్టూతా ఓఆర్ఆర్ నిర్మాణంకి మొత్తం సిద్ధం చేశారు. మరి అదేవిధంగా ఈ నెల విజయవాడలోని ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో అంతర్జాతీయ డ్రోన్ సమ్మిట్ జరుగుతుంది కాబట్టి దేశవ్యాప్తంగా వెయ్యి మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. ఇది ఇది ఒక మంచి మెయిన్ వార్త. మరి ఢిల్లీ పర్యటనలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇదొక ప్రధానమైన వార్త.
అరేబియా సముద్రంలో అల్పపీడనం పది రోజులు పది రోజులు పదిన తర్వాత రాష్ట్రంలో వర్షాలు జోరు ఎక్కువగా ఉంటుందనేది ఒక వార్త. చెన్నై ఎయిర్ షోలో అపశృతి, దాదాపు ఊపిరి ఊపిరాడక చాలా మంది ఒక ఐదుగురు మృతి చెందినట్టుగా అదొక వార్త. మొత్తంగా ఈరోజు ప్రధాన వార్తలన్నీ కూడా ఇవే. మళ్ళీ రేపు మళ్ళీ ప్రధాన వార్తలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.